నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడైతే మామిడికాయ పప్పు చేస్తున్నానండి. మామిడికాయ పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందుకే ఈజీగా మీకు నేర్పిస్తున్నానండి. అంటే పిల్లలకి నేర్పించేదే పెద్దోళ్ళు కూడా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు. నేను పిల్లల కోసమనే చెప్తున్నానండి. మళ్ళీ కూడా తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడైతే సగం మామిడికాయ తీసుకున్నానండి. చూపిస్తున్నాను కదా. చిన్న ఆనియన్స్ 2 తీసుకున్నాను. అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మామిడికాయ పీల్ చేసి పెట్టుకొని పై తొక్కు తీసేసుకుని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు అయితే ఒక చిన్న గ్లాస్ అండి, అంటే పావులో సగం, అంటే 100 గ్రామ్స్ ఉంటుందేమో, కొంచెమే. అది ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే 2 టమాటాలు చూస్తున్నారు కదా, 2 ఆనియన్స్, ఒక 2 టమాటాలు, అంటే చిన్నవిలా అండి, అందుకనే అవి కొంచెం పచ్చిగా కూడా ఉన్నాయని సన్నగా కట్ చేస్తున్నాను. చూడండి, మీరు కావాలంటే టమాటా ప్యూరీగా కూడా చేసుకొని వేసుకోవచ్చండి. ఈ గట్టిగా ఉన్నాయి కాబట్టి కాస్త ఎక్కువసేపే ఉడికింది, అందువల్ల మీరు టమాటో ప్యూరీగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మామిడికాయ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. దీంట్లో సగమే వేస్తున్నానండి, అంతా కూడా వేయట్లేదు. ఎందుకంటే మరీ పులుపు అయిపోద్ది, పప్పు తక్కువే కదండి, అందుకని. ఎక్కువ పప్పుకైతే పావు కిలో పప్పుకి ఆ కాయ, హాఫ్ కాయ సరిపోద్దండి. నేను హాఫ్ కన్నా తక్కువే వేసాను. ఇకైతే పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదండి. ఈ పప్పులోకి ఉప్పుమిరపకాయలు, వడియాలు, అప్పడాలు, ఈ సమ్మర్ కదండి అందరు పెట్టుకొనే ఉంటారు. తర్వాత ఏమైనా నంచుకోవచ్చండి. నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్ కానీ ఎగ్ కానీ ఏదైనా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు పెట్టుకున్నాను. ఆనియన్స్ వేగే వరకు. కావాలంటే మీరు కాస్త ఎక్కువే వేసుకోండి. ఆవాలు వేసాను. ఆవాలు చిటపటలాడాక జీరా వేసాను. జీరా కూడా హాఫ్ స్పూను, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను మెంతి పొడి వచ్చి ఒక్క చిటికెడు. ఆనియన్స్ వేసేసి ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, 2 కాదండి 3 వెల్లుల్లి రెబ్బలు కొట్టి దాంట్లో వేసాను దంచి. మనకు అన్నీ రెడీగా ఉంటే ఒక 10 నిమిషాల్లో అయిపోద్దండి అంతే. ఒక పక్క కుక్కర్లో పప్పు పెట్టుకుంటాము, ఇంకో పక్క ఇది కర్రీ చేసుకునే లోపల పప్పు ఉడికిపోద్ది. అది వేసేస్తే సరిపోద్దండి. ఇప్పుడు వెల్లుల్లి వేస్తున్నాను అంతే. 3 వెల్లుల్లి రెబ్బలు వేసాను.
కొంచెమే కదండీ కర్రీ, అందుకని నేను తక్కువగానే అన్నీ వేశాను. ఆనియన్స్ గనక బాగా వేసుకుంటే కొంచెం కూర టేస్ట్‌గా ఉంటుందండి. అందుకని నేను ఆనియన్స్ 2 వేసాను. అవి కూడా చిన్న చిన్నవేలెండి. ఉప్పు టేస్ట్‌కి సరిపడా. నాకైతే చాలదనిపిస్తుంది. తర్వాత చూసుకొని వేసుకుందాం అనుకోని నేను కొంచెమే వేసాను. ఇప్పుడైతే అది కాస్త బ్రౌన్‌గా వేగిన తర్వాత అందులో కరివేపాకు కొంచెం నలిపేస్తాను కదండీ నా అలవాటు ప్రకారంగా, అట్లాగే వేశాను. నలిపి కాస్త వేపుకొని ఆ తర్వాత మిరప్పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ మిరప్పొడి వేసాను. అంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కదండీ, ఈ కాయ కూడా పుల్లగానే ఉంది. అందువల్లే నేను ఇప్పుడైతే మామిడికాయ పప్పులోకి ఇంగు వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. మీకు తెలుసు అనుకుంటా, దోసకాయ పప్పు, మామిడికాయ పప్పు వీటిలన్నిటిలోకి ఇంగు వేస్తే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అంటే నేను అలవాటు ప్రకారంగా నేను వేస్తాను కాబట్టి ఇంగువ వేసి చూపించాను మీకు. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ నిండా మిరప్పొడి వేసాను. మిరప్పొడి ఒక్కరంత అటు కలిపేసేసి పచ్చివాసన పోయేదానికి తర్వాత టమాటాలు వేసేస్తానండి. టమాటాలు వేసేసాక ఇక ఆ టమాటాలు ఎలాగూ పచ్చివి, పెద్దగా రసం కూడా లేవు. అందువల్ల కాస్త వాటర్ వేసేసుకొని మగ్గబెట్టుకోవాలి. అంటే మెల్ట్ అయిపోవాలి కదండి, అందుకని. అదే మనకు బాగా రసం ఉండే పండు టమాటాలు అయితే వాటికైతే నీళ్ళు వేయన్న అవసరం లేదండి. నీళ్లు వేయకుండానే అవి మూత పెట్టంగానే మగ్గిపోతాయి. కాబట్టి ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ వేసాను, ఒక హాఫ్ కప్ కన్నా తక్కువ వేసాను. ఇప్పుడు పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే అది బాగా మెల్ట్ అయిపోద్దండి. ఇప్పుడు చూడండి, ఉప్పు, పసుపు, మిరప్పొడి అన్నీ ఈక్వల్గా అన్నీ కలిసిపోయాయి. ఇంకా ఫైనల్గా మనకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసేసుకొని 2 నిమిషాలు చాలండి. మామిడికాయ అయితే ఊరికే ఉడికిపోద్ది కాబట్టి రెండే 2 నిమిషాలు ఉడికిచ్చేసుకొని ఈ లోపల పప్పు కుక్కర్లోంచి పప్పు తీసి పెట్టుకొని అది కాస్త మ్యాష్ చేసి పెట్టుకొని దీంట్లో అంటే ఎనిపి పెట్టుకోవడం అండి. పప్పుని కాస్త గరిటెతోటి అట్టా అనేస్తే మెత్తగా అయిపోద్ది కదా, దాన్ని తీసుకొని ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక బౌల్ నిండా పప్పుని ఉడికించి పెట్టుకున్నాను. ఆ ఉడికిన దాన్ని ఒక బౌల్లోకి తీసాను, అది చూపిస్తాను చూడండి. ఆ క్వాంటిటీకి ఈ మామిడికాయకి, టమాటాకి అన్నిటికీ సెట్ అయిపోయేటట్టుగా అండి. మరీ గట్టిగా చేసుకున్నా కూడా బాగుండదు, మరీ అది లూజ్గా చేస్తే పప్పులుసులాగా అయిపోద్ది కాబట్టి పప్పుచారులాగా. అందుకని మామిడికాయ పప్పులాగే చేశానండి. ఈ పప్పు అన్నంలోకి, మనం సాయంత్రం రోటీకి అన్నిట్లోకి వేసుకోవచ్చండి. ఇక్కడైతే దోశ, ఇడ్లీ అన్నిట్లోకి వేసుకొని తింటారు కాబట్టి ఇది నేను చేస్తున్నానండి. దీంట్లో ఇంకా నేను చింతపండు ఏమీ వేయలేదు.
ఈ టమాటాను మామిడికాయ పులిపే చాలు దీంట్లోకి, టమాటా పప్పులోకి. ఫైనల్‌గా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. అది వేసి దించేసేసుకుంటాను. అంతేనండి. ఇప్పుడు పప్పులో ఉప్పు కొంచెం తక్కువైందని ఇంకొంచెం వేసాను. మీరు కూడా అట్లాగే చూసుకొని వేసుకోండి. ఈ రెసిపీ గనక మీకు గనక నచ్చితే, ఈజీగా ఉందనుకుంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇది చాలా టేస్ట్‌గా ఉంటుందండి. పుల్ల పుల్లగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా ఉంటుంది. నేర్చుకోవచ్చు. అందరు కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇప్పుడు పప్పు చూపించాను మీకు. ఇంకా మీరు టేస్ట్ చూసి మీరు కూడా చేసుకొని అలాగే చేసుకొని నాకు ఒక కామెంట్ పెడతారని అనుకుంటున్నానండి. ఈరోజుకి నా వీడియో ఇంతేనండి. ఉంటానండి.